ఓం నమః శివాయ. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం ailapor గ్రామ శివారులో గుట్టపైన శ్రీ మల్లికార్జున స్వామి వారు వేంచేసి ఉన్నారు. ఈ ఆలయ స్థల పురాణం ఏమిటంటే, గత 1300 సంవత్సరాల క్రితం కోరుట్ల వాస్తవ్యులైనటువంటి బుచ్వాల వంశస్థులు, అంటే వాళ్ళ కులం పట్కరోళ్ళు, వాళ్ళ ఇంటి ఇలవేల్పు ఈ మల్లికార్జున స్వామి. వాళ్ళు వ్యాపార నిమిత్తం మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రం అయినటువంటి జేజూరిలో దర్శనం చేసుకుని స్వామివారిని తమ ఇలవేల్పుగా కోరుట్లకి తీసుకొని వచ్చినారు. వాళ్ళు స్వామివారికి పూజ చేయడంతో స్వామివారు సంతృప్తి చెందినారు. తరువాత వాళ్ళ పూజ నచ్చని స్వామివారు అలకబూని మూడే అడుగులకు ఈ కొండ మీదకి వచ్చిండు. ఒకటో అడుగు వాళ్ళ ఇంట్లో, రెండో అడుగు కిషాన్ రావు పల్లె, మూడో అడుగుకు ఈ గుట్ట మీద అడుగు వేసినారు. ఈ స్వామివారు ఈ కొండపైన వెలియడంతో చుట్టూ ఉన్నటువంటి ఈ గొర్రెల కాపర్లు ఎవరైతే ఉంటారో గొల్లోళ్ళు, వాళ్లకు స్వామి శివలింగ రూపంలో ఒక గుండుకు ఒక సర్పాకారంలో దర్శనమిచ్చినారు. ఇది ఏమి అని, సర్పాకారం ఏమని ఆ గొల్ల వాళ్ళు విచారించగా స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి, నేను ఈ గుట్టపైన వెలిసినాను, నేను మల్లికార్జున స్వామిని నన్ను కొలుచుకుంటే మీకు కొంగు బంగారం అయితానని ఈ స్వామివారు యాదవ కులస్తులకు తెలపడంతో ఆ స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటున్నారు. ఈ స్వామివారి ప్రత్యేకత ఏమిటంటే, ప్రతి సంవత్సరం అనగా మార్గశిర మాసం షష్ఠి తిథి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఈ స్వామివారి ఉత్సవం జరుగుతుంది. స్వామివారి కళ్యాణం పంచమి రోజున స్వామివారి ఊరేగింపు గుట్టపైకి పాలెక్కుతాయి. షష్ఠి రోజున స్వామివారి కళ్యాణం జరుగుతది. తిరిగి సప్తమి రోజున స్వామివారు కొండ దిగి వస్తారు. ఇక్కడ సంతానం లేనటువంటి వాళ్ళు మహిళలు ఎవరైనా స్వామివారిని గూర్చి 11 రోజులు ఇక్కడ పూజ చేసి కోనేటిలో స్నానం ఆచరించి స్వామికి శుద్ధాజలంతో అభిషేకం చేసి తీర్థం సేవించిన ఎడల వారికి సంతానం కలుగుతది. వాళ్ళ ఇంట్లో తొట్ల ఊగితే మేము తొట్ల కట్టుకుంటామని చెప్పి స్వామివారికి మొక్కుకుంటారు. తదేకముగా స్వామివారి ఎంతో మందికి నిదర్శనం కలగడం వలన ఈ స్వామికి పూదోట మల్లికార్జున స్వామి అనే పేరు వచ్చింది. ఇక్కడ ఈ స్వామివారి విశేషం ఏమిటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మొదలు జాతర ఉండదు. ఈ స్వామి బంతి పూలు పెట్టుకొని ఈ స్వామి జాతర చేసుకున్న తర్వాత మిగతా ఆలయాల్లో జాతర జరుగుతుంది. అందుకే ఈ స్వామివారికి పూదోట మల్లన్న అని పేరు వచ్చింది. ఈ స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారిని మొక్కిన వారికి మోక్షం ఇచ్చేటి దేవుడి. స్వామివారిని నమ్ముకున్న వారికి అష్టైశ్వర్యాలు, ధనకనక వస్తు వాహనాలు చేకూర్చాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.